హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఈ పొద్దు morning, Monday morning tiffin వచ్చి అన్నదాత ఉండారు. లలితా సుబ్రహ్మణ్యం అనేసి అన్నదానం చేసిండే వాళ్ళు ఒక పూటకి. వాళ్ళు వచ్చి ఏంటి కోసము అనేసి వాళ్ళ ఫాదరు 6 మంత్స్ అయింది ఎక్స్పైర్ అయ్యి.
ఫాదర్.
వాళ్ళ ఫాదర్ పేర్లో ఒక పూట అన్నదానం ఆశ్రమానికి చేయాలా అని చెప్పేసి ఒక పూట టిఫిన్‌కి పెట్టినారు. వాళ్ళు వచ్చేసింది, వాళ్ళ ఫాదర్ పేరు వచ్చి పొన్నతోట కుప్పస్వామి అనేసిందే పెద్ద ఆయన పేరు. వాళ్ళు ఆత్మ శాంతించాలని మనం కోరుకుంటాము. అసలు వచ్చేసిన ఏం టిఫిన్ చేసినామని చెప్తాం చూడండి.
లలితా సుబ్రహ్మణ్యం గారండి, కడప నుండి ఆశ్రమంలో మార్నింగ్ టిఫిన్ అయితే చేపించారు. వాళ్ళ ఫాదరు ఆత్మ శాంతి కలగాలనేసి. అలాగే అవ్వాతాతలందరూ ప్రార్థిస్తారండి.
పులిహోర, బజ్జీ, చట్నీ బా. ఇది టిఫిన్.
లలితా సుబ్రహ్మణ్యం గారు చూడండి, ఇప్పుడైతే టిఫిన్ అయితే వడ్డిస్తున్నారండి. మీ నాన్నగారి ఆత్మ శాంతించాలని అవ్వ తాతలు మేమందరం ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తామండి. ఒక నిమిషం పాటు మౌనం పాటిస్తామండి. టిఫిన్ అయితే కాస్త లేట్ అయిందండి, ఎందుకంటే గ్రహణం ఉండింది కదా, అందుకోసం అందరూ ప్రతి ఒక్కరూ అందరూ స్నానం చేసిన తర్వాతే తినాలి అని చెప్పేసి అందరూ స్నానం అయిన తర్వాత ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నారండి. Thank you so much అండి లలితా సుబ్రహ్మణ్యం గారు, మన ఆశ్రమంలో అన్నదానం చేపించినందుకు. ఇంకా అవ్వ కూడా ఇక్కడ వచ్చి కూర్చున్నారండి. అలాగే ఆయన ఆత్మ శాంతించాలని మన సబ్స్క్రైబర్లు కూడా ప్రార్థించాలని కోరుకుంటున్నామండి. పొన్నతోట కుప్పస్వామి గారు ప్లేస్ వచ్చేసి జమ్మలమడుగు అండి. కుప్పస్వామి గారి ఊరు వచ్చేసి, వారి కుమార్తె వచ్చేసి లలితా సుబ్రహ్మణ్యం ఫ్రమ్ కడప అండి. వారి ఫాదర్ పైన ఆశ్రమంలో ఒక పూట అన్నదానం అయితే చేపిస్తున్నారు.
లలితా సుబ్రహ్మణ్యం గారు, మీ ఫాదర్ పేట్ల అంటే పొన్నతోట కుప్పస్వామి గారు, ఆ పెద్ద ఆయన పేట్ల ఇప్పుడు ఒక నిమిషం మౌనం పాటిస్తాము. వాళ్ళ ఆత్మ శాంతించాలని, వాళ్ళ పవిత్రమైన ఆత్మ శాంతించాలని మనం మౌనం పాటిస్తాం చూడండి. అమ్మ, అందరూ మౌనం పాటించండి అమ్మా.
ఆత్మ.
లలిత సుబ్రహ్మణ్యం గారు, చాలా థ్యాంక్స్ అండి. అన్నదాత, మీకు అన్నదాత చెప్తాం చూడండి. అన్నదాత చెప్పండి లలిత సుబ్రహ్మణ్యం గారికి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
భాగ్య సుబ్రహ్మ గారు, మీరు అన్నదానం చేసిన మాకు ఆశ్రమానికి చాలా సంతోషం అండి. మీకు ఈ శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాము. అదే మాదిరి అవ్వాతాతలు అంతా కూడా ప్రార్థిస్తారు చూడండి, మీకు ఆశీర్వాదం ఇస్తారు.
మా లలిత సుబ్రహ్మణ్య చల్లగా ఉండాలని ఆశీర్వదించండి మా. ఆమా. ఆమా. ఇప్పుడైతే అవ్వ దగ్గరికి వెళ్తున్నామండి.
లలిత సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నా. అమ్మా, లలిత సుబ్రహ్మణ్యం అనేసి ఆయనకు అన్నదాత ఆశీర్వాదం మీమా.
లలితా సుబ్రహ్మణ్యం.
వాళ్ళ అప్ప పేరిట్ల అన్నదానం చేసింది. అన్నదాత లలిత సుబ్రహ్మణ్యం.
లలిత సుబ్రహ్మణ్యప్ప, మీ ఇద్దరు ఆరోగ్యంగా మహారాజుగా బతకాలప్ప, నూరేండ్లకు ఆయుష్మంతాలి, సుమంగళిగా దీర్ఘాయుష్మంతాలి. దేవుడు మంచి చేస్తాడు. మీరు అన్నదానం చేసినారు. ఈ అన్నదానం మీకు ఫలించి దేవుడు కృష్ణ పరమాత్ముడు మిమ్మల్ని బాగా పెడతాడప్ప. అన్నదానం చేసేది మంచి ఫలితం. కృష్ణ రామ గోవింద.
కుప్పస్వామి గారి ఆత్మ శాంతించాలనేసి ప్రతి ఒక్కరము అయితే ప్రార్థించామండి. కుప్పస్వామి గారి ఊరు వచ్చేసి జమ్మలమడుగు. వారి కుమార్తె వచ్చేసి కడప అండి. లలితా సుబ్రహ్మణ్యం గారు వారి తండ్రి ఆత్మ శాంతించాలని మన ఆశ్రమంలో ఒక్క పూట అన్నదానం అయితే చేశారండి. మా నమస్కారం చేసుకొని తినండి మా.
నమస్కారం.
నమస్కారం మా, తినండి.
కుడుకు పులియోగరనే, చట్నీ, బజ్జి, ఇంత నాష్టాకు పెట్టిండారు అమ్మ.
ఆమా. ఆమా. అవ్వాతాతలు అయితే టిఫిన్ చేస్తున్నారండి. అందరూ స్నానం చేశారు. గ్రహణం వదిలిన తర్వాత ఇంకా ఏమి తినకూడదు కదండి, అందుకే కాస్త లేట్ అయింది. అందరూ స్నానం చేసిన తర్వాత ఇప్పుడు నాష్టా తింటున్నారండి. Thank you so much అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఎట్లుంది సోము?
బాగుందా?
బాగుందా? అందరూ నీతోనే చెప్పించమంటా ఉండారే. ఆ? కామెంట్లో అడుగుతా ఉండారు, సోము, సోము దగ్గర చెప్పించండి, చాలా బాగుంటుంది అనేసి. చెప్పు తడవా.
అన్నము.
పులియోగరి అన్నము.
బజ్జీ.
అవునా? సరే. ఇంకా ప్రతిరోజును సోముని అడుగుదామండి, ఏం చేశారు ఏమి అనేసి. ఎందుకంటే వీడియోలో అడుగుతూ ఉంటారు కమెంట్ బాక్స్లో, సోము దగ్గర చెప్పించండి బాగుంటుంది అని చెప్పేసి. Thank you so much అండి లలిత సుబ్రహ్మణ్యం గారు, మన ఆశ్రమంలో అన్నదానం చేసినందుకు చాలా కృతజ్ఞతలు అండి. ఇంకా ఇక్కడైతే అత్తమ్మ టిఫిన్ చేస్తున్నారండి.
టిఫిన్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
ఇంకా అవ్వ అయితే స్నానం చేసి అప్పుడేనే తినేశారండి. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.